హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ రోజు లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం. కటింగ్ చేసే ముందు నేను నేను ఒక మాట చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఏమంటే మనం ఎలా కట్ చేయాలా, మనం ఎంత క్లాత్ సేవ్ చేసుకోవాలా అని దాని గురించి మాట్లాడతాను. ఇంకో విషయం ఏంటంటే ఇందులో మనకు హ్యాండ్స్ కి జాయింట్స్ పడకుండా మనం కటింగ్ చేస్తున్నాం, ఓకేనా? అది ఎలా నేను కట్ చేస్తాను, నేను క్లాత్ ఎలా ఎలా తీసుకుంటానో వివరంగా చూపిస్తాను, చూస్తా ఉండండి. ప్రస్తుతానికి front part, back part almost cut చేసేసాను. ఇది అయితే ఫ్రంట్ పార్ట్ అండి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాం కదా, చూడండి ఫ్రెండ్స్. మనం ఒరిజినల్ పీస్ కట్ చేసే ముందు ఏం చేయాలంటే హాఫ్ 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 ఇంచ్ వరకు, వన్ వన్ ఇంచ్ వరకు తీసుకుంటా ఉంటారు. అలా తీసుకున్నప్పుడు మీరు బ్యాక్ పార్ట్ అంతా తీసుకుంటారు, ఫ్రంట్ పార్ట్ అంతా తీసుకుంటారు. అంత తీసుకున్నాక మనకి ఏం క్లాత్ మిగులుతుంది చెప్పండి? మనం ఏం చేయాలంటే కటింగ్ చేసే ముందు మనం ఇవన్నీ ఆలోచించుకోవాలా. అరే ఎక్కడ క్లాత్ వేస్ట్ అవుతుంది, ఎక్కడ క్లాత్ తక్కువ తక్కువ పడిపోతుంది అంత ఆలోచించుకొని అప్పుడు మనం కటింగ్ కి స్టార్ట్ చేయాలా, ఓకేనా? మీరు కటింగ్ చేసే ముందు ఇవన్నీ ఆలోచిస్తూ ఉండాలా. అలా ఉండబట్టే మనకు క్లాత్ సేవ్ అవుతది. చూడండి, ఇప్పుడు ప్రజెంట్ నేను ఫ్రంట్ పార్ట్ తీసేసాను, బ్యాక్ పార్ట్ తీసేసాను. ఇప్పుడు మనకి ఎంత క్లాత్ మిగిలింది? ఎంత క్లాత్ అయితే మిగిలిపోయింది చూడండి చూడండి. నేను గాని అంత క్లాత్ అయితే తీసుకుంటే అది కూడా వేస్ట్. ఇలా తీసుకున్నాం అనుకోండి, తప్పకుండా మీకు హ్యాండ్స్ కి జాయింట్స్ పడిపోతాయి. అందుకనే మేము ఏం చేయాలంటే ఈ సైడ్ నుంచి తీసుకోవాలా. ఈ స్టెప్ లో కానీ మీరు మనం తీసుకుంటే మనకి హ్యాండ్స్ కి జాయింట్స్ పడవు ఒరిజినల్ పీస్ కి, ఓకేనా? చూడండి, ఇప్పుడైతే నేను పెడతాను. ఇంకో పాయింట్ ఏంటంటే దీనికి ఈ లైనింగ్ కి ఒక ఇలా పెట్టుకున్నాం. ఇంకో పాయింట్, ఇంకో మాట ఏంటంటేనండి, ఈ లైనింగ్ కి లైనింగ్ కటింగ్ చేసే ముందు ఇక్కడ కొంచెం ప్యాచ్ పడుతుంది మనకు, ఎందుకంటే విడ్త్ లేదు, అందుకని కొంచెం ఒక రెండు ఇంచుల వరకు మనకు పడుతుంది. అది లోపల పడిపోతాయి, పైకి మాత్రం కనిపించదు. ఎందుకంటే చూడండి, నేను క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసాను కదా, ఓకేనా? ఇలా అయితే మనం కట్ చేసుకున్నాం. ఈ క్లాత్ అంటారా షేప్ బెల్ట్ కి పనికి వచ్చేస్తుంది. చాలా ఈజీగా మనం జాయింట్స్ పడకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అందుకోసమే ఈ వీడియో. నా ఛానల్స్ కి లైక్ చేసి సబ్స్క్రైబర్ చేయండి. ఇంకా మరిన్ని టిప్స్ చెప్తా ఉంటాను, ఓకేనా? చూడండి, ప్రస్తుతానికి అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్ చేయండి. మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి.